మహిళలకు ఆర్థికంగా ఎదగటానికి మగ్గం శిక్షణ ఉపయోగపడుతుందని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. మహిళలకు ఉపాధి కల్పనగా మగ్గం శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందని హన్మకొండ వయోవృద్ధుల ట్రిబ్యునల్ సభ్యులు, కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ కె అనితారెడ్డి అన్నారు. తేదీ మే ఏడు బుధవారం రోజున ఎఫ్ఎంఏ సాంఘిక సేవా సంస్థ సహకారంతో హన్మకొండ జిల్లా సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హన్మకొండలోని సమ్మయ్య నగర్ నందు మహిళలకు ఉచిత మగ్గం శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమం వయోవృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు దామెర నర్సయ్య, రిటైర్డ్ డీఎస్పీ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా హాజరైన సీనియర్ సిటిజన్స్ ట్రిబ్యునల్ మెంబర్, కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి హాజరై మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో టెక్స్టైల్ రంగంలో మరియు టైలరింగ్ రంగంలో మహిళలకు చాలా ఉపాధి అవకాశాలు ఉన్నాయని, దానిలో భాగంగానే మగ్గం శిక్షణ అనేది మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, వారి ఆర్థిక స్వావలంబనకు మా ఉపాధి మార్గంగా ఉంటుందని, కావున మహిళలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Anitha Reddy, Damera Narsaiah, Srikanth, senior citizen welfare association బాధ్యులు తీరాల యుగంధర్, ఇన్స్పెక్టర్ లత, కమ్యూనిటీ మొబిలైజర్ రజని తదితరులతో పాటు ముప్పై మంది నిరుపేద మహిళలు పాల్గొన్నారు.